కశ్యప ప్రజాపతి తన భార్యలైన వినతి, కద్రువలకు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేస్తాడు. కద్రువకు వెయ్యి గుడ్లు, వినతకు రెండు గుడ్లు పుడతాయి. వాటిని వారు నేతికుండలలో పెట్టి కాపాడుకోమని చెప్పి కశ్యపుడు తపస్సుకు వెళ్ళిపోతాడు. ఐదు వందల సంవత్సరాలు గడిచిన తర్వాత కద్రువ వెయ్యి గుడ్ల నుండి తేజో ప్రకాశవంతమైన వెయ్యి మంది పుత్రులు జన్మిస్తారు. వారిలో వాసుకి, ఆదిశేషుడు వంటి వెయ్యి మంది భయంకరమైన సర్పాలు ఉంటాయి. కానీ వినతి అండాల నుండి ఎటువంటి పిల్లలు జన్మించరు. కద్రువ తన పిల్లలతో ఆనందంగా ఆడుకుంటుంటే దానికి అసూయ చెందిన వినతి తన అండాలలో ఒకదాన్ని పగలగొడుతుంది. దానిలో తలా మొండెం మాత్రమే తయారై కాళ్ళు లేని అనూరుడు జన్మిస్తాడు. అనూరుడు అంటే ఊరువులు లేనివాడు అని అర్థం. ఊర్వులు అంటే తొడలు. తన తల్లితో నీవు నీ సవతి మాత్సరమున నన్ను చిదిపావు కాబట్టి నీవు నీ సవతికి ఐదు వందల సంవత్సరాలు బానిసగా ఉంటావని శపిస్తాడు. దానితో పాటు రెండవ గుడ్డుని భద్రంగా కాపాడుకోమని, దాని నుండి అత్యంత బలశాలి పరాక్రమవంతుడైన శిశువు జన్మిస్తాడని, అతడే నిన్ను బానిసత్వం నుండి విముక్తి చేస్తాడని చెప్పి సప్తస్వాలు పూంచిన సూర్యుని రథానికి రథసారథిగా వెళ్ళిపోతాడు. వినత కద్రువలు ఒక రోజున సముద్రపు ఒడ్డుకు వెళ్ళినప్పుడు క్షీరసాగర మదనంలో ఉద్భవించిన ఉచ్చేశ్రావము అనే ఇంద్రుని గుర్రం దూరంగా కనిపిస్తుంది. అది చూడటానికి మొత్తం శ్వేతవర్ణంలో ఉంటుంది. కానీ కద్రువ మాత్రం వినతితో ఆ గుర్రం మొత్తం చూడటానికి తెల్లగా ఉంది, కానీ దాని తోక చివర మాత్రం నల్లగా ఉందని చెప్తుంది. వినత దానికి లేదు, దాని తోక తెల్లగా ఉందని చెప్తుంది. పట్టుదలకు వెళ్ళిన కద్రువ, పందెం వేద్దాము, తోక తెల్లగా ఉంటే నేను నీకు దాస్యం చేస్తాను, తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేయమని చెప్తుంది. దానికి వినత అంగీకరిస్తుంది. అప్పటికే చీకటి పడటంతో రేపు వచ్చి ఆ గుర్రాన్ని చూడవచ్చని ఇద్దరూ అంగీకరించి ఇంటికి వెళ్తారు. కద్రువ ఇంటికి వెళ్ళి తన కుమారులను పిలిచి పందెం గురించి చెప్పి రేపు ఆ గుర్రం తోక చుట్టుకొని తోక నల్లగా ఉండేటట్లు చూడమని చెప్తుంది. దానికి వారు అంగీకరించపోయేసరికి తల్లి మాటలు పాటించని మీరు పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు చేసే సర్పయాగంలో మరణిస్తారు అని శపిస్తుంది. అది విన్న కర్కోటకుడు, అమ్మా నేను వెళ్ళి ఆ గుర్రం తోక చుట్టుకొని నల్లగా కనిపించేటట్లు చేస్తా అని చెప్తాడు. తరువాత రోజు వినత కద్రువలు వెళ్ళి చూడగానే కర్కోటకుడు చుట్టుకోవడం వల్ల ఆ తోక నల్లగా కనిపిస్తుంది. దానితో కద్రువకు వినత దాసిగా మారుతుంది. మరో ఐదు వందల సంవత్సరాల తర్వాత రెండవ గుడ్డు నుండి గరుత్మంతుడు జన్మిస్తాడు. గుడ్డు నుండి బయటకు రాగానే విశాలమైన రెక్కలతో ఆకాశంలోకి ఎగిరి తల్లికి నమస్కరిస్తాడు. వినత సంతోషంతో గరుత్మంతుడిని దీవిస్తుంది. మహాశక్తివంతుడైన గరుత్మంతుడిని చూసి కద్రువ మనస్సు దహించుకుపోతుంది. వినత, నువ్వు దాసివి కాబట్టి నీ కొడుకు కూడా నాకు దాసే అని చెప్తుంది. ఒకరోజు గరుత్మంతుడు తన సోదరులైన పాములను వారి కోరిక మేరకు తన వీపుపై ఎక్కించుకొని ఆకాశంలోకి ఎగురుతాడు. సర్పాలు సంతోషం చూసి అలా ఎగురుతూ ఎగురుతూ సూర్యమండలానికి దగ్గరగా వెళతాడు. సూర్యుని వేడికి సర్పాలు శరీరాలు కాలి స్పృహ తప్పి భూమి మీద పడిపోతాయి. తన పుత్రులు అచేతనంగా ఉండటం చూసిన కద్రువ గరుత్మంతుని ఇష్టం వచ్చినట్లు తిడుతుంది. దానికి బాధపడిన గరుత్మంతుడు మనం కద్రువకు దాస్యం ఎందుకు చేయాలి అని తల్లిని అడుగుతాడు. అప్పుడు వినత జరిగిన వృత్తాంతం చెప్తుంది. దానితో గరుత్మంతుడు దాస్య విముక్తి కావాలంటే ఏం చేయాలి అని కద్రువను అడుగుతాడు. దానికి ఆమె అమృతం కావాలని కోరుతుంది. దానితో గరుత్మంతుడు తల్లికి నమస్కరించి, అమ్మా, ఎన్ని రోజులు సమయం పడుతుందో నాకు తెలియదు, అందుకని నాకు ఆహారం ఎక్కడ దొరుకుతుందో చెప్పమంటాడు. అప్పుడు ఆమె, కుమార, సముద్రం మధ్యలో నిషాదులు ఉంటారు. వారు అప్పుడప్పుడు భూమిపైకి వచ్చి మనుషుల్ని ఇబ్బంది పెడుతుంటారు, వారిని భుజించు అని చెప్తుంది. అయితే వారిలో బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే వారిని మాత్రం తినకు అని చెప్తుంది. అప్పుడు గరుత్మంతుడు, అమ్మా, వారిలో బ్రాహ్మణులు ఎవరో నాకు ఎలా తెలుస్తుంది అని అడుగుతాడు. దానికి ఆమె, ఎవరైతే నీ కంఠంలో ఇరుక్కొని నిన్ను ఇబ్బంది పెడతారో వారే బ్రాహ్మణులు అని చెప్తుంది. అలాగే అని సముద్రం మధ్యలో ఉన్న నిషాదుల్ని తింటాడు. వారిలో ఒకరు మాత్రం గరుత్మంతుడి గొంతులో ఇరుక్కొని ఇబ్బంది పెడతారు. అప్పుడు గరుత్మంతుడు తల్లి మాటలు గుర్తు చేసుకొని, బ్రాహ్మణోత్తమ, బయటకు రండి అని అర్థిస్తాడు. అయితే తన భార్య అయిన నిషాదురాలు లోపలే ఉందని, ఆమె లేకుండా బయటకు రాలేనని చెప్తాడు. దానికి గరుత్మంతుడు ఇద్దరినీ బయటకు వదిలేస్తాడు. అయినా గరుత్మంతుని ఆకలి తీరలేదు. అలా ఎగురుతూ వెళ్ళి తండ్రి అయిన కశ్యపుని కలిసి నమస్కరించి ఆకలి తీరే మార్గం చెప్పమని అర్థిస్తాడు. అప్పుడు కశ్యపుడు, పూర్వకాలంలో ఇద్దరు అన్నదమ్ములు ఆస్తి కోసం గొడవపడి ఒకరిని ఒకరు శపించుకొని తాబేలు ఏనుగులుగా మారారని, వారు ఇప్పటికీ అలానే గొడవ పడుతూ ఉన్నారని వారిని భుజించమని చెప్తాడు. అలాగే గరుత్మంతుడు ఎగిరి రెండు కాళ్లతో రెండింటిని పట్టుకొని ఒక పెద్ద వృక్షంపై వాలతాడు. కానీ ఆ వృక్షం గరుత్మంతుని బరువు తట్టుకోలేక కొమ్మ విరిగి కింద పడిపోబోతుంది. దానికి తలక్రిందులుగా వేలాడి ఉన్న వాలకిల్య మహర్షిని చూసి ఆ కొమ్మను నోటితో పట్టుకొని ఎగురుతూ తండ్రి వద్దకు వెళతాడు. గరుత్మంతుడు దీనస్థితిని చూసిన కశ్యపుడు వాలకిల్యులను ప్రార్థిస్తాడు. దానితో వారు ఆ కొమ్మను వదిలి మరొక చోటకు వెళతారు. తరువాత ఆ కొమ్మను హిమాలయాల్లో పడేసి ఆ రెండింటిని భుజించి అమృతం కోసం స్వర్గానికి చేరుకుంటాడు. అమృతం కోసం వచ్చాడని తెలిసి ఇంద్రుడు గరుత్మంతుడిపైకి దేవసైన్యాన్ని పంపుతాడు. వారిని చిత్తుగా ఓడించి అమృత కలశానికి దగ్గరగా వెళతాడు. అమృత కలశానికి రక్షణగా ఒక దివ్యచక్రం తిరుగుతుంది. దానితో గరుత్మంతుడు సూక్ష్మరూపం ధరించి చక్రరంధ్రం గుండా కలశం దగ్గరకు చేరుకుంటాడు. ఆ కలశానికి కాపలాగా రెండు భయంకరమైన సర్పాలున్నాయి. వాటి కళ్ళలో గరుత్మంతుని రెక్కలతో దుమ్ము కొట్టి వాటిని వధిస్తాడు. అమృత కలశంతో బయలుదేరతాడు. దేవేంద్ర, ఈ ఆయుధం దధీచి మహర్షి వెన్నెముకతో తయారు చేయబడింది కనుక ఈ ఆయుధాన్ని అవమానించలేనని, దానికి ఒక ఈక బలిచ్చేస్తున్నానని ఈకను వదిలేస్తాడు. గరుత్మంతుని శక్తి గ్రహించిన ఇంద్రుడు, శ్రీహరి అనుగ్రహం వలన నీకు ఈ అమృతంతో పని లేదు, దాన్ని నాకివ్వమని అడుగుతాడు ఇంద్రుడు. దేవేంద్ర, నా తల్లి దాస్య విముక్తి కోసం ఈ అమృతం తీసుకువెళ్తున్నాను. ఈ కలశాన్ని ఎవరికీ ఇవ్వకుండా ఒక స్థలంలో ఉంచి మా పినతల్లికి చెప్పి నా తల్లిని దాస్యవిముక్తురాలిని చేస్తాను. తరువాత ఈ అమృతం ఎవరూ తాకకుండా హరించుకుపోయే బాధ్యత నీదే అని చెప్తాడు. అనంతరం గరుత్మంతుడు ఆ అమృత కలశాన్ని కద్రువ ముందున్న దర్భలపై ఉంచి తన తల్లికి దాస్యవిముక్తి చేస్తాడు. పవిత్రమైన అమృతం కావడంతో పుణ్యజలాల్లో స్నానం చేసి వచ్చి స్వీకరించాలని కద్రువ కొడుకులు పుణ్యస్నానానికి వెళ్తారు. అప్పుడు ఇంద్రుడు వచ్చి దాన్ని తస్కరించుకొని పోతాడు.